Gall bladder stones, gall bladder surgeries అంతా సుఖంగా అవుతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ సర్జరీ డిఫికల్ట్ అయితే ఏమవుతుంది, జాండీస్ వచ్చి ఎలా ఉంటుంది. చాలాసార్లు నేను ఇక్కడికి వచ్చినప్పుడు డిఫికల్ట్ కేసు వారికి లండన్ గ్యాస్ట్రో కేర్కి వస్తూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకి సొల్యూషన్స్ లేటెస్ట్ టెక్నాలజీతో ఏమైనా ఇవ్వగలమా ఏంటి అని చూసుకుంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ పర్టికులర్ ఇది ఒక పేషెంట్కి నార్మల్గా గాల్ బ్లాడర్ ఇక్కడ ఉంటుంది, లివర్ ఇక్కడ ఉంటుంది, లివర్లోంచి ట్యూబ్స్ కింద వస్తూ ఉంటాయి. సో ఆ పర్టికులర్ పేషెంట్ రెండు సంవత్సరాల కిందట ఏదో హాస్పిటల్లో సర్జరీ గాల్ బ్లాడర్ వరకు తీయించుకుంటే ఈ ట్యూబ్ క్లోజ్ అయిపోయింది. కింద నుంచి వేరే సర్జరీ చేసి దీంట్లో నుంచి ట్యూబ్ వేయించుకోవాలని చెప్పి ట్రై చేశారు. చేసిన తర్వాత అవి సక్సెస్ అవ్వక కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది అనమాట. కంప్లీట్గా క్లోజ్ అయిపోయిన సిచ్యువేషన్లో ఇంకా ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా? హెపటోజుజునాస్టమీ అంటే కాంప్లెక్స్ ప్రొసీజర్, లివర్నే తీసుకొచ్చి పేగుకు కనెక్ట్ చేయటము ఎంత డిఫికల్టు అని చేయటానికి చిన్న వీడియో ఒకటి చూపిస్తాను మీకు. సో ఎందువల్ల అంటే లివర్లో నుంచి ఒక ట్యూబ్లో నుంచి చిన్న పేగులోకి వస్తే కనుక మనకి కామెర్లు పోవు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడో జరిగిన సర్జరీ ఇక్కడ చేస్తున్న గాల్ బ్లాడర్ సర్జరీకి ఏదో కాంప్లికేషన్ అయ్యి దానివల్ల ట్యూబ్ అంతా బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోయిన దాన్ని వేరు వేరే హాస్పిటల్ ఎక్కడ చూపించుకున్నారు, ఏవేవో ట్రై చేశారు, అవన్నీ అవ్వలేదు. సో ఈ యొక్క పర్టికులర్ సర్జరీ ఏమైనా చేయగలరా? దీంట్లో ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్, ఇది పొట్ట, మనం తీసుకున్న ఆహారం దాంట్లో సంచిలో చేరుకుంటుంది. సో చేరుకున్న ఆహారం దీంట్లోకి రావాలి. తర్వాత చిన్న పేగు దాన్ని కనెక్ట్ చేసాం. మళ్ళీ ఈ చిన్న పేగుని తీసుకెళ్ళి ఈ లివర్లో కనెక్ట్ చేయాలి. నాలుగు గంటలు పట్టింది సర్జరీ. సో ఇది తీసుకుని వెళ్ళి దానికి అటాచ్ చేయటము, తర్వాత దాన్ని తీసుకొచ్చి దీనికి అటాచ్ చేయటము, దీని నుంచి తీసుకుని వెళ్ళి లివర్కి అటాచ్ చేయటము. మూడు కుట్లు, మూడు కుట్లు కానీ చాలా ఇంపార్టెన్స్ ఉంది. పెళ్ళిలో వేసేది మూడే కుట్లు. ఏదైనా గాల్ బ్లాడర్ సర్జరీ ఎక్కడన్నా తప్పు జరిగితే చేసేది కూడా మూడే కుట్లు. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే హెపటోజుజునాస్టమీ అనేది ఎందుకు ఇంపార్టెంట్, ఎవరికి ఇట్లా లోపల నుంచి ఇది లివర్ నుంచి చిన్న పేగుకి కట్ చేయడం అదే చేయటం. అలానే నేను సర్జన్ ఫాల్ట్ అని చెప్పట్లేదు. So what what would happen is కొన్ని కొన్నిసార్లు అలా జరిగినప్పుడు it can happen to anybody. So ఏం జరిగిందో ఏంటో నాకు తెలియదు, వేరే హాస్పిటల్లో జరిగింది. సో అలాంటి ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అసలు దాని గురించి తెలియాలంటే ఈ వీడియో చూడండి. Thank you very much.